నమస్కారం, నా పేరు Dr.Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. నరాల తిమ్మిర్లు, నరాల బలహీనతలు ఎక్కువ వస్తున్నాయి. బాగా మనకి కూర్చున్న నిలబడిన కరెంట్ షాక్ తగిలినట్టు తగులుతుంది. కర మనకి చాలా వరకు చీమలు కుట్టినట్టు వస్తున్నాయి. నరాల తిమ్మిర్లకి, నరాల బలహీనతలకి, నొప్పులకి ఏంటి మేడం అసలు మాకు చిన్న వయసులో ఈ సమస్యలు రావడం ఏంటి, ఏ రీజన్ ఏంటి అంటుంటారు. ఒక్కటి మనం గమనించాల్సింది ఏంటంటే మనకి బ్యాక్ పెయిన్, నీ పెయిన్ ఏది ఒకటేసారి సివియర్ పెయిన్ ఏం రాదండి. స్టార్టింగ్లోనే చిన్న చిన్నగా మనకు సూదులు గుచ్చినట్టు అనిపించడము, చీమలు కుట్టినట్టు అనిపించడము, కూర్చున్నా నిలబడుతున్న టక్ టక్ సౌండ్ రావడం, ఇవి స్టార్టింగ్ స్టేజే. ఇవి ఉన్నప్పుడు మనము కరెక్ట్గా ఉందో మన బాడీ కరెక్ట్గా లేదని గమనించాలి. కరెక్ట్గా లేనప్పుడు ఏం చేస్తాం, కరెక్ట్ మోతాదులో కరెక్ట్ విధానంలో మనం తీసుకెళ్ళాలి. సో కాబట్టి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ నరాల తిమ్మిరి కానీ నరాల బలహీనత కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చిన్న చిన్నగా చీమలు కుట్టినట్టు అనిపించడం, ఏదో డిస్కంఫర్ట్నెస్ బాడీలో. బాగా హెల్దీ బాడీకి స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ నరాల తిమ్మిర్లకి చిన్న డిఫరెన్స్ మనం గమనించవచ్చు. అది గమనించినప్పుడు మనం ఏం చేయాలి, బీ ట్వెల్వ్ టెస్ట్ కంపల్సరీ చేయించుకోండి. B twelve is the best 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 vitamin మన బాడీలో కావాల్సిన. B twelve, D vitamin test చేయించుకోండి, ఐరన్ టెస్ట్ చేయించుకోండి, వెరీ ఇంపార్టెంట్ కాల్షియం టెస్ట్ చేయించుకోండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత మెగ్నీషియం ఇవన్నీ వస్తాయి ఖచ్చితంగా. సో మెయిన్ ఇంపార్టెంట్ ఇది ఫోర్ ఫోర్ టెస్టులు చేయించుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో ఒక ఇంబ్యాలెన్స్ ఉంటుందండి. ఐరన్ అన్న తక్కువ ఉంటుంది, లేదంటే ఆ కాల్షియం అన్న తక్కువ ఉంటుంది, బీ ట్వెల్వ్ అన్న తక్కువ ఉంటుంది, డి విటమిన్ అన్న తక్కువ ఉంటుంది. అందువల్లే మీకు నరాలలో తిమ్మిర్లు, బలహీనతలు వస్తున్నాయి. కాబట్టి మనం ఏం చేస్తాము, ఫస్ట్ ఈ నాలుగు టెస్టులలో ప్రతి ఒక్కరూ మీకు మీరే స్వతహాగా ఈ టెస్టులు చేయించుకున్నప్పుడు మనం ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఏవి తక్కువ ఉన్నాయో చూస్తే మనం ఇప్పుడు చెప్పిన ఫుడ్ని తీసుకున్నా కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కాబట్టి ఐరన్ తక్కువ ఉంటే ఖచ్చితంగా మనకి తిమ్మిరిలాగా, హెవీనెస్ రాగా, కూర్చున్న నిలబడిన టక్ టక్ సౌండ్లు, ఏదో ఒక డిస్కంఫర్ట్నెస్ ఉంటుంది. ఐరన్ ఖచ్చితంగా ఆడవాళ్ళలో ప్రత్యేకంగా చాలా తక్కువ ఉంటుంది iron. Regular periods, heavy bleedings, clots ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని కేసెస్లో ఐరన్ తక్కువ ఉంటే మాత్రం మనం తోటకూర అద్భుతంగా పనిచేస్తుంది. తోటకూరను రెగ్యులర్గా తీసుకోండి, పాలకూరను రెగ్యులర్గా తీసుకోండి, బ్లాక్ కిస్మిస్ దొరుకుతాయి, అంజీరు దొరుకుతాయి, ఇవన్నీ అద్భుతంగా ఉంటాయండి. వీటన్నిటిలో కూడా మంచి ఐరన్ ఉంటుంది. క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న ఉసిరికాయ ముక్కేసుకుని డైలీ జ్యూస్ తాగండి, హిమోగ్లోబిన్ కౌంట్ పెరుగుతుంది, ఐరన్ కూడా బాగా పెరుగుతుంది. అప్పుడు స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ మనం తిమ్మిర్లు, కరెంట్ షాక్ తగిలినట్టు అనిపించడం, బాడీలో ఏదో సంథింగ్ డిస్కంఫర్ట్స్ అవన్నీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఎప్పుడు ఐరన్ని కరెక్ట్ చేసుకుంటే. అండ్ బీ ట్వెల్వ్ తక్కువ ఉందనుకోండి, ఖచ్చితంగా మనకి హెవీనెస్ ఉంటుంది. మనం నిలబడదా కూర్చున్నా ఒక కైండ్ ఆఫ్ ఒక ఏదో మనిషి పట్టేస్తే ఒక సైడ్ ఒక సైడ్ నుంచి టైట్గా పట్టేస్తే మన బాడీకి ఒక్కసారి రిలీజ్ చేస్తే ఫ్రీ ఉంటుంది, ఆ కైండ్ ఆఫ్ హెవీనెస్ ఉంటుంది. ఆ హెవీనెస్ తగ్గాలంటే ఖచ్చితంగా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నట్టే. సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే మనం ఖచ్చితంగా ఏం చేయాలి, పూల్ మకానా అని చెప్తుంటాను. పూల్ మకానా ఎలా ఉంటాయి మేడం ఒకసారి మాకు చూపించారా? తామర గింజలు అండి. ఎలా ఉంటాయంటే ఇంకా సింపుల్ చూడండి, నేను ఇక్కడ పెట్టాను ఇలాగ. యాక్చువల్లీ తామర గింజలు చూ చూసారా ఎంత బాగున్నాయి చూడడానికి. దీన్ని తామర గింజలు అంటారు. సో ఇవి పూల్ మకానా అని కూడా అంటారు. ఇవి ప్రతిరోజు రెగ్యులర్గా తీసుకోండి. బీ ట్వెల్వ్ విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, దాని మంచి విటమిన్స్ మినరల్స్ ఎక్కువ ఉంటాయండి ఇందులో. సో పూల్ మకానా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బీ ట్వెల్వ్ తక్కువ ఉంటే పూల్ మకానా తీసుకోండి. అండ్ తోటకూర విత్తనాలు అంటే రాజగిరా సీడ్స్ అంటారు. ఎర్ర తోటకూర విత్ తెలుసా? ఎర్ర తోటకూరకి విత్తనాలు వస్తాయి మనకి. ఆ పువ్వు ఇలా ఉంటుంది చూడండి, మనకి పువ్వులాగంటే ఇలా ఇలా కాడలాగా ఉంటుంది. దానిలో చిన్న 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 విత్తనాలు ఉంటాయి చూసారా, అవే ఎర్ర తోటకూర విత్తనాలు అద్భుతంగా పనిచేస్తాయి. B twelve, D vitamin, iron చాలా వరకు అన్ని విటమిన్స్ కవర్ చేయొచ్చు మనం అది ఎర్ర తోటకూర విత్తనాలు తీసుకోవడం వల్ల. సో ఆ తోటకూర విత్తనాలని మన రాజగిరా సీడ్స్ అంటారు, అమరాన్ సీడ్స్ అంటారు చాలా ప్లేసెస్లో. అవి తెప్పించుకొని మరబెట్టేసుకొని రాగి సంగటిలో కొద్ది రాగి పిండి, ఈ తోటకూర విత్తనాల పిండి రెండు కలుపుకొని మంచిగా రాగి సంగటి లాగా చేసుకొని రోజు మంచి ఆకుకూర వేసుకొని తింటే పాలకూర ఐరన్ పోద్ది, డెఫిషియన్సీ, బీ ట్వెల్వ్ పోద్ది, డి విటమిన్ పోద్ది, అన్ని విటమిన్స్ వస్తాయి. ఎర్ర తోటకూర అద్భుతంగా పనిచేస్తుంది. సో ఎర్ర తోటకూర కానీ తోటకూర విత్తనాలు దొరికితే మాత్రం ఒక అమృతం అంతే. నరాల తిమ్మిర్లకి, నరాల బలహీనతకి, మనకి నొప్పులకి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో కాబట్టి తోటకూర తెప్పించుకొని తోటకూర తీసుకోవచ్చు. తోటకూర విత్తనాల పౌడర్ని రాగి పిండితో పాటు సంగటిలాగా చేసుకుంటే చాలా మంచిది. అండ్ దాంతోపాటు మనము మన మష్రూమ్స్ కూడా మంచివండి. మష్రూమ్స్ చాలామంది తినడానికి తిరస్కరిస్తూ ఉంటారు. మష్రూమ్స్ అద్భుతం అనమాట. మష్రూమ్స్ కూడా ప్రతిరోజు నేను ఏమంటానంటే పౌడర్ లాగా చేసి పెట్టుకొని కూరలో జల్లుకోండి అంటాను. మష్రూమ్స్ తెప్పించుకొని మంచిగా పసుపు వాటర్లో కడిగేసి ఎండబెట్టేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటే ప్రతి కూరలో ప్రతిరోజు ఒక స్పూన్ వేసుకోవచ్చు. దాంతోపాటు pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana ఇవన్నిటిని మనం రెగ్యులర్గా పౌడర్స్ చేసుకొని కూరలు వేసుకొని తింటే అద్భుతంగా పనిచేస్తాయి న్యూట్రిషన్ పరంగా. అండ్ హెల్తీగా ఉండడానికి, నరాలకు మంచిది, ఆర్టరీస్కి మంచిది, వెయిన్స్కి మంచిది. ఒక బాడీ హెల్తీగా ఉండాలంటే ప్రాపర్ న్యూట్రిషన్ ఉండాలి. హెవీ కాస్ట్లీ ఫుడ్స్ అవసరం లేదు. ఫుడ్ పెట్టచ్చండి. ఫుడ్ హెల్తీగా మనం ఏ సమస్య వచ్చినా సరే ఎక్కడ మనము డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం అనేది ఆపేసేయాలి. ఎప్పుడు ఫుడ్ని బాగా బిలీవ్ చేసి స్లీప్ని కరెక్ట్ చేసుకొని యోగా రెగ్యులర్గా చేసుకుంటూ లైఫ్ స్టైల్ని కరెక్ట్గా చూసుకుంటే అసలు మా అవసరమే ఉండదు, ఎవరికి అవసరం కూడా ఉండద్దు. ఎందుకంటే ప్రతి మనిషి హెల్తీగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ హెల్తీగా ఉండాలంటే ఫుడ్ పరంగా మనం కరెక్ట్ చేసుకోవాలి, స్లీప్ని కరెక్ట్ చేసుకోవాలి. కష్టము నష్టము ఒక వన్ అవర్ మార్నింగ్ లేచాక యోగా చేయాలి. ఒక రెండు రోజులు చేయడం కష్టమే, ప్రతిరోజు అలవాటు అయింది అనుకోండి అసలు వదలలేము యోగాని, అంత అద్భుతంగా ఉంటుంది. నీళ్ళు ప్రాపర్గా తాగాలి. ఇవి కరెక్ట్గా ఉంటే మీరు దరిదాపుల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు డాక్టర్స్ దగ్గరికి. హెల్తీ లైఫ్ స్టైల్ బాగుంటే చాలండి. హెల్తీ లైఫ్ స్టైల్ ఉంటే ఎన్ని రకాల సమస్యలైనా సరే మన బాడీలో ఇమ్యూనిటీ బాగుంటుంది, కానీ సమస్య రాకుండా బాడీని కాపాడుకుంటుంది. సో ఖచ్చితంగా నరాల తిమ్మిర్లు కానీ, బలహీనతలు కానీ, నొప్పులు కానీ ఏమున్నా సరే ఇప్పుడు మనం చెప్పిన ఫుడ్లు తీసుకుంటూ మనం చెప్పిన నాలుగు టెస్టులు ఉన్నాయిగా, B twelve, D vitamin, iron, calcium compulsory టెస్టులు చేయించుకోండి. నొప్పులు, పర్టికులర్గా నొప్పులు, విపరీతమైన నొప్పులు ఉన్నాయి మాకు, బాడీ పెయిన్స్. అసలు నొప్పులు తగ్గడానికి మనం ఏం చేయాలి? పర్టికులర్గా వింటర్ సీజన్లో నొప్పులు ఎక్కువ అవుతున్నాయి, తిమ్మిర్లు ఎక్కువ అయిపోతున్నాయి, బ్యాక్ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి, ఈ నొప్పులు వస్తున్నాయని చైర్లు మార్చాము, ఎన్నెన్నో అన్నీ మార్చాం కానీ మాకు నొప్పులు తగ్గట్లేదు.
ఎందుకంటే బ్యాక్ పెయిన్ కానీ సయాటికా పెయిన్ వచ్చిందనుకోండి, ఫస్ట్ ఏం చేస్తాం, కూర్చునే పొజిషన్ సరిగా లేదేమో పొజిషన్ మార్చమంటాం, బెడ్ సరిగా లేదేమో బెడ్ మార్చమంటాం, ఫిజియోథెరపీస్ చేయించుకుంటాం, ఆసనాస్ చేస్తాం, రిలీఫ్ ఉండదు మనకి. అధికంగా బరువు ఉంటే బరువు తగ్గమంటాం, ఇవన్నీ చేస్తాం, కానీ పెయిన్స్ అనేది రిలీఫ్ ఉండదు. రిలీఫ్ ఉంటుంది చేయించుకున్న రోజులు బాగానే ఉంటుంది, చేయించడం ఆపామా మళ్ళీ యథావిధిగా వస్తుంది. కాబట్టి నేను ఏమంటానంటే పెయిన్ రిలీఫ్కి బెస్ట్ టీ చెప్తున్నాను ఈరోజు, శంకుపూల టీ. శంకుపూలు దొరుకుతాయి కదా, శంకుపూలు అద్భుతమండి, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి, రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, మంచి అద్భుతం అన్నమాట పెయిన్ రిలీఫ్కి. అండ్ బరువు తగ్గడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది, గట్ని హెల్దీగా ఉంచడానికి అద్భుతంగా పనిచేస్తుంది, స్టమక్ని హెల్దీగా ఉంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, స్కిన్ చాలా అద్భుతంగా ఉంటుంది స్కిన్. చూసారా, ఒక శంకుపూల వల్ల పెయిన్స్ తగ్గుతాయి. ఎందుకంటే ఇందులో ఉన్న విటమిన్స్ కానీ మినరల్స్ కానీ నరాలకి చాలా స్టిమ్యులేట్ చేయడం వల్ల చాలా వరకు పెయిన్స్ తగ్గుతాయి. బరువు తగ్గడానికి, మెటబాలిజం స్పీడ్ చేయడానికి, గట్ని హెల్దీగా ఉంచడానికి అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ స్ట్రెస్ని కా చాలా వరకు కామ్ చేస్తాయి, స్ట్రెస్ని తగ్గిస్తాయి, డిప్రెషన్ తగ్గిస్తాయి, నిద్రని బాగా పం సంపూర్ణంగా పూర్తి చేస్తాయి. ఎందుకంటే నిద్ర లేకపోయినా కూడా బాడీ పెయిన్స్, తిమ్మిర్లు ఇవన్నీ వస్తుంటాయి. సో స్లీప్ని కూడా పర్ఫెక్ట్ చేయడంలో శంకుపూల టీ అద్భుతంగా పనిచేస్తుంది. శంకుపూలు ఎలా ఉంటాయి, పర్పుల్ కలర్లో ఉంటాయి చూస్తారా, పర్పుల్ కలర్. రోజుకి రెండు మూడు ఆకుల్ని పొద్దున బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో లెవెన్ ఓ క్లాక్ అలాగా మూడు ఆకుల్ని మూడు పువ్వుల్ని వేసి నీళ్ళలో వేసుకుని లైట్గా హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో త్రీ ఫ్లవర్స్ వేసి లైట్గా మరిగించుకొని తాగండి. పర్పుల్ కలర్ టీ చూసిన వెంటనే ఎంత రిలాక్సేషన్ ఉంటుందంటే మనకి. చాలా వరకు ఈ కేసెస్లో మనము నరాల తిమ్మిర్లకి పెయిన్లకి కాకుండా మెమొరీ పవర్ పెరగడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పిల్లలు ఎవరైనా చదవట్లేదు, కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేయట్లేదు, చాలా ఎక్కువ గోల చేస్తున్నారు ఇంట్లో పిల్లలు, ఏ చెప్పినా ఏ మాట వినట్లేదు, అలాంటి వాళ్ళకి నేను శంకుపూల టీ సజెస్ట్ చేస్తూ ఉంటాను. శంకుపూల టీ తాగడం వల్ల మెమొరీ చాలా పెరుగుతుంది, బ్రెయిన్ని కామ్ చేస్తుంది, కోపంతో కంట్రోల్ అవుతుంది, స్ట్రెస్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కాబట్టి బీపీని కూడా కంట్రోల్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది శంకుపూల టీ. సో శంకుపూల టీని ప్రతిరోజు దొరికితే మాత్రం ఒక వరమే అంతే. దొరికితే మాత్రం రెండు మూడు ఆకుల్ని, అది కూడా పది మంది కొంతమంది దొరికాయి కదా అని చెప్పి ఇరవై ముప్పై ఆకులు వేసుకుని మరి పువ్వులు వేసుకుని మరిచుకొని తాగుతుంటారు. సో పువ్వులు మాత్రం రెండు లేదా మూడు పువ్వుల్ని మాత్రమే నీళ్ళు వేసుకొని లైట్గా మరిగించుకొని, అది కూడా బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో ఒకసారి, లంచ్కి డిన్నర్కి మిడిల్లో ఒకసారి తీసుకోవాలి, రెండు సార్లు తీసుకోవాలి చాలు. మెమొరీ షార్ప్ అవుతుంది, పెయిన్ రిలీఫ్ ఉంటుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది, మంచి నిద్రని పెంపొందించుకోవచ్చు. అండ్ బాడీలో చాలా వరకు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్కిన్ డ్రైనెస్ కానీ, సోరియాసిస్ డిసీజెస్ కానీ, అండ్ బాగా మంగు మచ్చలు ఉన్నా కానీ, స్కిన్ ఇంటర్నల్గా గట్ హెల్తీగా ఉంటే, స్టమక్ హెల్తీగా ఉంటే ఈ తిమ్మిర్లు నొప్పులు ఏముండవు. సో శంకుపూలు అద్భుతంగా పనిచేస్తాయి మనకి. సో శంకుపూలను తీసుకోండి. అండ్ వాటితో పాటు పూల్ మకానా అంటారు. పూల్ మకానా అంటే చూసారా, నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను, తామర గింజలు అంటుంటాను ఇవన్నీ. సో పూల్ మకానా కూడా నరాల తిమ్మిర్లకి, బలహీనతలకి అండ్ చాలా వరకు స్ట్రెంగ్త్ ఇవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
నేను చాలా చూడండి మల్లెపూలాగా ఎంత బాగున్నాయి తెల్ల తెల్లగా. సో చాలా మంచిదండి తినడానికి కూడా. చాలా గోరువె గోరువెచ్చగా వేడి చేసుకుని తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఇలా పచ్చిగా తింటే స్టమక్ పెయిన్ వస్తుంది కొన్ని కొన్ని కేసెస్లో. ఇది గోరువెచ్చగా వేడి చేసుకుని తింటే క్రిస్పీగా ఉంటాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి నేను చాలా వరకు స్నాక్లో చెప్తుంటాను. తిమ్మిర్లు బలహీనతలు ఉండే వాళ్ళు కూడా స్నాక్లో చెప్తుంటాను. లేదా దీన్ని పౌడర్ చేసేసుకొని రాగి పిండిలో జావలాగా కలుపుకొని తీసుకోమంటుంటాను, జావలాగా చేసుకోండి అంటుంటాను. పూల్ మకాన్ అద్భుతం అండి నరాల తిమ్మిర్లకి, బలహీనతకి, నొప్పులకి, ఎలాంటి వీక్నెస్ ఉన్నా సరే, మనకి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా సరే అద్భుతంగా పనిచేస్తుంటుంటాను. సో పూల్ మకాన్ని ప్రతిరోజు తీసుకోండి, శంకు పూల టీ ప్రతిరోజు తీసుకోండి, ఎవ్రీడే వాటర్ ఇంటేక్ ప్రాపర్గా తీసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పొద్దున్న లేచి వన్ అవర్ కుదిరితే మంచిగా యోగా చేసుకోండి, తొందరగా పడుకోండి. బెస్ట్ థింగ్. నరాల తిమ్మిర్లు ఉండవు, నొప్పులు ఉండవు, బలహీనతలు ఏముండవు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.